లేకున్నా సార్
ఏ పిల్లలు వాడుకుంటే కూడా ఏమంటలేదా?
ఏమనవు పిల్లలు వాడిని ఏమనవు, ఆడపిల్లలు వాడి మీద పడ్డా ఏమనవు ఏమనవు.
ఆడపిల్లల మీద వాడ ఏమన్నారు? ఏం కావాలి నీకు ఆ పిల్లాడు?
నా కొడుకు
నీ కొడుకు. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉన్నాయంటే ఇప్పుడు?
నాలుగు నాలుగు వందల మీద ఉండే
రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడెలు. ఏ ఊరు మనది?
జీన్గరాల.
జీన్గరాల, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఎట్లా రేటు చెప్తున్నావు ఇప్పుడు?
ఒకటి తొంభై చెప్పిన
లక్ష తొంభై వేలు అయితే రేటు చెప్తున్నాడు. One lakh ninety thousand. లేపు జర కోడెలను. వన్ లాక్ నైంటీ థౌజండ్ చెప్తున్నారు. చిన్న పిల్లలను కూడా ఏమంటలేవు. మీరు కూడా వీడియోలో చూస్తున్నారు. మరి ఎవరైనా అడిగిపోయారా ఇప్పుడు మళ్ళా?
అడిగిపోయినరు.
ఎంత అడిగిపోయారు?
ఒకటి యాభై ఐదు అడుగుతున్నారు.
ఒకటి యాభై ఐదు అడుగుతున్నారు. మీరే అడిగైతే ఉన్నారు మళ్ళా.
ఒకటి డెబ్బై డెబ్బై ఐదు అరవై వరకు వచ్చిన ఇచ్చేస్తా.
ఒకటి అరవై వరకు వస్తే ఇస్తావు.
డెబ్బై వరకు ఫైనల్,
ఒకటి డెబ్బై అయితే ఫైనల్ ఇస్తావు. పని మాత్రం ఫుల్ గ్యారంటీ.
ఫుల్ గ్యారంటీ, పని కట్టినాకనే పైసలు.
పని కట్టుకున్నాకనే పైసలు. నెంబర్ చెప్పు నీది ఒకసారి.
Triple eight five eight zero four one four six.
Triple eight five eight zero four one four six. Funds ఎవరికైనా నచ్చితే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఈ చిన్న పిల్లల్ని కూడా ఏమైనా అంటాం. మీరు కూడా చూస్తున్నారు వీడియోలో. మీరు చూస్తున్నారు దేవరకద్ర మార్కెట్ ఇది. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్లో.